హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను చేపల కూర చేస్తున్నానండి. 140 కోట్లు ఉండి కూడా ఏం సుఖం అంటే వేసుకునేవి కాదండి. కోట్లు అంటే వేసుకునే కోట్లు అనుకుంటారేమో, వేసుకునేవి అయితే కాదు. కానీ ఆ 140 కోట్ల గురించి నేను లాంగ్ వీడియోలోనైతే చెప్తాను. ఈ వీడియోలో అయితే నేను చెప్పను, ఎందుకంటే మీరు ఆ లాంగ్ వీడియో కూడా చూడాలి కదా, రెసిపీ ఎలా చేశానో ఏంటో అన్నది. అందుకనేసి నేను ఆ లాంగ్ వీడియోలోనే చెప్పాను. కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. ఓకే, అయితే ఈ ఏంటండి, వేరే వాళ్ళ వాయిస్కి, అదే వేరే వాళ్ళ వాయిస్తోని వీడియోస్ చేసుకునే వాళ్ళకి, నెక్స్ట్ ఏమో వేరే ఛానల్లోను, నెక్స్ట్ ఏమో వేరే ఛానల్లోను వీడియోస్ తీసుకొని వీళ్ళ ఛానల్లోను కాపీ పేస్ట్ చేసి అప్లై చేసిన ఛానల్స్కి, ఎక్స్పోజింగ్ చేసిన ఛానల్స్కి వీళ్ళకైతే వ్యూస్ భలే ఉన్నాయండి. అసలు సబ్స్క్రైబర్స్ కూడా చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంటే ఈ రోజుల్లో జనాలకి ఎక్స్పోజింగ్లే కావాలన్నమాట, కంటెంట్ అవసరం లేదు. కాకపోతే ఒకట్లేండి, నాకు కుకింగ్ వీడియోస్ పెడితే నేను మొత్తం రెసిపీ అయితే పెట్టట్లేదు, కానీ అయిపోయిన తర్వాత మామూలుగా రెసిపీ చూపించి వీడియో తీసి ఒక 16 నిమిషాలు 17 నిమిషాలు వీడియో పెడితే మాత్రం 1.5K 1.7K views అయితే వస్తున్నాయి. కానీ ఏం సుఖం చెప్పండి, ఒక వీడియోని అప్లోడ్ చేస్తే, ఒక షార్ట్ అప్లోడ్ చేస్తే 1500 మంది 1600 మంది చూస్తున్నారు. కాకపోతే కనీసం ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. అదేం కర్మో నాకే అర్థం కావట్లేదండి. నచ్చట్లేదా మీకు? లేకపోతే స్క్రోల్ చేసేస్తున్నారా? ఏదో ఇండిపెండెంట్గా ఒక ఉమెన్ ఇంట్లో ఖాళీగా ఉండి చేసే బదులు తను చేసుకునే రోజువారీ పనులు వీడియో తీసి పెట్టుకుంటే, పోనీ ఒకటి కాకపోతే కనీసం ఒక్క లైక్ ఇచ్చినా కూడా మాకు ఇంకా ఇంకా వీడియోస్ చెయ్యాలి, అబ్బా నా వీడియోస్ ఇంతమంది చూస్తున్నారు, ఇన్ని లైక్స్ వస్తున్నాయి, ఇంకా నేను బాగా ఛానల్కి అన్నీ నేర్చుకొని ఇంకా మంచి మంచిగా వీడియోస్ పెట్టాలి అని కొంచెం మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు కదా మమ్మల్ని. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళని ఎందుకు మీరు ఎంకరేజ్ చేయరండి? అదే పాత ఛానల్లో లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు జస్ట్ కెమెరా ముందుకి ఇలాగొచ్చి నిలబడితే చాలు, ఓహో మిలియన్స్లో వ్యూస్, వేలల్లో లైక్స్. కానీ మా ఛానల్కి మాత్రం ఎవ్వరూ దేకరు, ఎందుకంటే మేము మనుషులం కాదు కదా, అందుకనేసి అనుకుంటా మరి. లేదంటే మేము వేరే ఛానల్ వాళ్ళు తీసుకొచ్చి పెడుతున్నామనో మరి ఒకసారి ఆలోచించండి. వీడియో చూసిన వెంటనే స్క్రోల్ చేసాకండి, మీరు ఒక లైక్ ఇస్తే ఇంకా కొంతమంది చేరుతుంది కదా, అందుకే మీ ఇష్టం.